బాలీవుడ్లో ఎన్టీఆర్ ఫస్ట్ మూవీ వార్ 2 ఇది రిలీజ్కి ముందే 1500 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఎంత లేదన్నా యావరేజ్ టాక్ వచ్చినా 1000 కోట్ల సునామీ వచ్చే ఛాన్స్ ఉంది. అదే హిట్ టాక్ వస్తే బాక్స్ ఆఫీస్ బద్దలే. కాకపోతే ఇక్కడ ఎన్టీఆర్ అకౌంట్లో అరుదైన రికార్డ్ పడబోతోంది. ఇంతవరకు చిరంజీవి, నాగ్, వెంకీ, బాలయ్య జమానా నుండి మొన్న నాగ చైతన్య జమానా వరకు చాలామంది టాలీవుడ్ స్టార్స్ బాలీవుడ్ వెళ్ళొచ్చారు. నాగ్ విషయాన్ని పక్కన పెడితే ఎవరికీ దక్కని అరుదైన రికార్డ్ ఎన్టీఆర్ అకౌంట్లో పడుతోంది. ఆల్మోస్ట్ అలాంటి హిస్టరీ క్రియేట్ చేసిన స్టార్గా మ్యాన్ ఆఫ్ మాసెస్ నిలవబోతున్నాడు. అదేంటి? Take look.
ఈ వారం మొత్తం ఎన్టీఆర్ నామస్మరణతోనే యూట్యూబ్, సోషల్ మీడియా ఊగిపోయేలా ఉంది. ఫ్యాన్స్ లో పూనకాలతో పాన్ ఇండియా లెవెల్లో మీడియా షేక్ అయ్యేలా ఉంది. అంతటికీ కారణం వార్ 2 మూవీ టీజరే. ఇలాంటి టైంలో తన అకౌంట్లో మరో తెలుగు హీరో అకౌంట్లో పడని అరుదైన రికార్డు పడితే సినీ సునామీనే. ఇప్పటి వరకు బాలీవుడ్లోకి తెలుగు హీరోలు చాలా మంది ఎంట్రీ ఇచ్చారు. కానీ ఎవరికీ ఎన్టీఆర్కి వచ్చినంత క్రేజ్ రాలేదు. రిలీజ్కి ముందే వార్ 2 హిట్ కన్ఫర్మ్ అవటం చూస్తుంటే చరణ్, ప్రభాస్కి దక్కని అరుదైన రికార్డు తనకి దక్కేలా ఉంది. హిందీ మూవీ జంజీర్ రీమేక్ తుఫాన్తో రామ్ చరణ్ బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చినా హిట్ పడకపోగా ట్రోలింగ్స్ పెరిగాయి. ఇక ఆదిపురుష్తో బాలీవుడ్తో ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్కి హిందీ డెబ్యూ మూవీ ఫ్లాప్ అవడంతో పాటు కమెంట్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇలా ఈ తరమే కాదు, సీనియర్ స్టార్స్కి కూడా హిందీలో ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది. మెగాస్టార్ చిరు అంకుశం హిందీ రీమేక్ ప్రతిబంధుతో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు. దాంతోపాటు జెంటిల్మెన్ హిందీ రీమేక్ the జెంటిల్మెన్తో పాటు తన ఓన్ గ్యాంగ్ లీడర్ని ఆజ్కా గుండారాజ్గా హిందీలో చేశాడు. కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు. వెంకటేష్ కూడా తెలుగు చంటి హిందీ రీమేక్తో బాలీవుడ్కి వెళ్ళినా పెద్దగా కలిసి రాలేదు. కేవలం నాగార్జునే శివ హిందీ రీమేక్తో బాలీవుడ్లో హిట్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ సినిమా రిలీజ్కు ముందు కానీ తర్వాత కానీ నాగ్కి అంతగా అక్కడ క్రేజ్ రాలేదు. క్రిమినల్ తర్వాతే అక్కడ తనకి క్రేజ్ పెరిగింది. సో ఎలా చూసినా ట్రిపుల్ ఆర్, దేవర తర్వాత వార్ 2 చేయటం వల్ల ఎన్టీఆర్కి నార్త్ ఇండియాలో భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. ఫలితంగానే తన సినిమా వస్తుందంటే అక్కడ లోకల్ హీరోల కంటే ఎక్కువగా తన టీజర్ కోసం వెయిట్ చేసే బ్యాచ్ పెరిగారు. ఇక ఈ టీజర్ లానే సినిమా పేలినా, బాక్సాఫీస్లో వసూళ్ల వరద వచ్చినా ఇలాంటి రేర్ హిట్తో పాటు రికార్డు కూడా తనకే సొంతమవుతుంది. ఆల్రెడీ రాజమౌళితో ఏ హీరో సినిమా చేసినా తర్వాత వచ్చే మూవీలు ఫ్లాప్ అవుతాయనే సెంటిమెంట్ని దేవర హిట్తో బ్రేక్ చేశాడు తారక్. దానికి ఇప్పుడు బాలీవుడ్లో లోకల్ హీరోని మించి రేంజ్, క్రేజ్, ఇమేజ్తో పాటు తొలి హిందీ మూవీ హిట్తో ఎన్టీఆర్ అకౌంట్లో కొత్త రికార్డు ఆల్మోస్ట్ ఖాయంగానే కనిపిస్తోంది.